ఈ బ్యూటిఫుల్ హ్యాండ్ డిజైన్ని ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికోసం నేను ఇక్కడ 8 ఇంచెస్ పొడవు, 11 ఇంచెస్ వెడల్పు, కిందన ఇక్కడ 6 + 2 2 ఇంచెస్ ఖర్చులతో 9 ఇంచెస్ తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా 1.5 ఇంచెస్కి అటు సైడ్కి ఇటు సైడ్కి నేను ఇక్కడైతే మార్కింగ్స్ అనేవి చేసుకున్నాను. ఒక లైన్ అయితే కొట్టుకోవాలండి, ఒక ట్రయాంగిల్లా వస్తుంది. దీన్ని అయితే ఇక్కడ కట్ చేసేసుకోవాలి. నేను 2 హ్యాండ్స్ని ఇక్కడ ఒకేసారి కట్ చేసేసుకుంటున్నాను. అలాగే మిడ్ పాయింట్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఏది ఫ్రంట్ సైడ్ ఏది బ్యాక్ సైడ్ అనేది మనం ఒకసారి రాసుకోవాలండి. ప్లెయిన్గా ఉంది కదా, ఇక్కడ 1.5 ఇంచెస్తో క్రాస్ పీసెస్ని అయితే తీసుకోవాలండి ఫ్రెండ్స్. దీని చుట్టూ ఇలా పైపింగ్ వేసుకోవాలి. ఆపోజిట్ క్లాత్ అయితే బాగా కనిపిస్తుందండి. సేమ్ అదే క్లాత్ 3 ఇంచెస్ 9 ఇంచెస్ వెడల్పుతో ఇంకో ప్లీస్ని అయితే తీసుకున్నాను. ఇక్కడైతే నేను పైపింగ్ చేసుకోవడం కోసం థ్రెడ్ని అయితే బిగించుకుంటున్నానండి. ఇప్పుడు హ్యాండ్కి బ్యాక్ సైడ్కి వచ్చేలాగా ఇలా కుట్టుకుంటున్నాను. మధ్యలో మనకి ఎక్కడైతే ట్రయాంగిల్ వస్తుందో అక్కడ ఒక కట్ అయితే ఇచ్చుకోవాలండి. కరెక్ట్గా ఈ కోన్ అయితే బాగా షేప్ తేలుతుంది. ఇలా కుట్టుకున్న తర్వాత రివర్స్ చేసి కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్సెస్ తీసుకున్నాం కదండి 3 ఇంచెస్ బిట్ని, దీని బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగ రివర్స్లో కూడా కుట్టేసుకోవాలి. ఇలా ఇక్కడ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత వీడియోలో మీకు చూపిస్తున్నాను కదండి, రివర్స్లో మడత పెట్టుకుంటూ ఈ ఏదైతే స్టిచ్ వేసామో ఆ స్టిచ్ మీద ఇంకో స్టిచ్ వచ్చేలాగా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇంకో స్టిచ్ అయితే వేసేసుకున్నాక అక్కడ అక్కడ కొంచెం కట్స్ అనేవి ఇచ్చుకోవాలి.
తర్వాత దీన్ని జాగ్రత్తగా రివర్స్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. కొంచెం కట్స్ ఎక్కువ ఇచ్చుకుంటే గమ్ముని ఫాస్ట్గా తిరుగుతుంది. ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe to my channel. మీకు కావాలంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ బటన్స్ని అయితే గ్రీన్ కలర్ బటన్స్ని అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. అలాగే కాదు ఇంక ఏదైనా కూడా మీరు పోట్లీ బటన్స్ అయినా ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. ఈ ట్రయాంగిల్ ఉంది కదా, ట్రయాంగిల్ మధ్యలో కూడా పెట్టుకోవచ్చు. వేస్టేజ్ని అయితే ఇక్కడ నేను కట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఈ పాయింట్ దగ్గర చిన్న 1 ఇంచ్ వేస్ట్ పీస్ని అయితే తీసుకున్నానండి. ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి లోపలికి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.